శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం నాలుగు నెలల్లో కాకుటూరులో మరో వస్త్ర ప్రపంచం నిర్మిస్తున్నాము. వసంతలక్ష్మి. వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామంలో వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కామన్ ఫెసిలిటీ సెంటర్ మరియు విఎల్ షాపింగ్ మాల్ కి భూమి పూజ చేసిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా వసంతలక్ష్మి మాట్లాడుతూ కాకుటూరు గ్రామంలో వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఎంఎస్ఎంఈ పథకం కింద ఎనిమిది పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలతో నిర్మించనున్న కామన్ ఫెసిలిటీ సెంటర్ మరియు విఎల్ షాపింగ్ మాల్ కి భూమి పూజ చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మంచి ఆలోచనతో కామన్ ఫెసిలిటీ సెంటర్ ని ఎలాంటి లాభాపేక్ష లేకుండా కాకుటూరులో ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని, విద్యార్థికి చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అన్వేషణలో ఎక్కువ అనుభవం గురించి అడుగుతూ ఉంటారని, వారికి చేయూత అందించేందుకు కామన్ ఫెసిలిటీ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని వసంతలక్ష్మి పేర్కొన్నారు. యువత తమలో ఉన్న వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని, తద్వారా పది మందికి ఉపాధి కల్పించవచ్చని సూచించారు. నాణ్యమైన వస్త్రాలకి ఇప్పటి వరకు తిరుపూరు, కోయంబత్తూరు వంటి నగరాలను నేటి వరకు చెప్పుకుంటున్నారని, అదే వాటి సరసన కాకుటూరు కూడా చేరాలని వసంతలక్ష్మి ఆకాంక్షించారు.
రాజ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహ.
ఈ కార్యక్రమంలో రిచ్ హాస్పిటల్స్ అధినేత రవికుమార్, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య, అనికేపల్లి వైసీపీ నాయకులు ప్రదీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం తయారు చేసుకుంటాము. అవన్నీ కూడా ఇక్కడ సిఎఫ్సిలో తయారీ కావడం జరుగుతుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ మహిళలందరికీ కూడా అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి టోటల్ మెకనైజ్డ్ సిస్టమ్.
నా వల్ల అయి ఉండేది కాదు, నేను తిరిగి దీనిని సాధించ ఉండలేను. కాకపోతే ఈ క్రెడిట్ మొత్తం పాపం ఈరోజు వచ్చి కొబ్బరికాయ కొట్టినటువంటి వాళ్ళమే తప్ప దీనికి తిరిగి కష్టపడి దీనికి ఒక రూపం తీసుకొచ్చినటువంటి ఘనత మాత్రం పాపం మా వసంత లక్ష్మి అమ్మదే అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానివల్లనే ఈరోజు మనం వచ్చాం, ఇంత గర్వంగా గొప్పగా ఇక్కడ మీ అందరి ముందు నిలబడి మాట్లాడుకోగలుగుతున్నాం. వసంత లక్ష్మి గారు తెచ్చారు. వసంత లక్ష్మి గారు తేవడానికి కారణం వెనక ఉండి నడిపించేటువంటి మా రవి అని చెప్పి చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నాతో చాలా రోజులుగా సన్నిహిత సంబంధాలు ఉండేటువంటి వ్యక్తి, మంచి బహుశా సమాజంలో చాలా అరుదైనటువంటి వ్యక్తులు. ఒకరేమో వైద్య సేవ, ఒకరేమో సమాజ సేవ. ఇది అరుదైనటువంటి అనుబంధ సంబంధాలు కలిగినటువంటి కుటుంబం. అటువంటి కుటుంబం ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నన్ను ఆహ్వానిస్తే వెంటనే చెప్పాను, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా వాటిలో కాస్త సమయాన్ని మినహాయింపించైనా సరే తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో హాజరవుతానని చెప్పి చెప్పాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వసంత లక్ష్మి గారికి, రవికుమార్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈరోజు ప్రారంభించినటువంటి కార్యక్రమం రాబోయేటువంటి రోజుల్లో సంపూర్ణంగా రూపుదిద్దుకొని పది మందికి సేవలు అందించేటువంటి విధంగా ఆ భగవంతుడు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించాలి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, డాక్టర్ రవికుమార్ గారు, వసంతలక్ష్మి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎక్కడా కూడా అవరోధాలు కలగకుండా సజావుగా సాఫీగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళి అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి విధంగా ఆ భగవంతుడు తోడునీడుగా ఉండాలి అని చెప్పి చెప్పి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.